9:51 నిమిషంలో రాత్రి గౌరవనీయులు మాజీ ప్రధాని శ్రీ మన్మోహన్ సింగ్ గారు పరమపదించిన సందర్భంగా ఈరోజు వారికి ఇక్కడ నివాళులర్పించడం జరిగింది. వారు అనుకూల పరిస్థితులలో రాజకీయాలకు రావడం జరిగింది. మొదటగా మాజీ ప్రధాని గౌరవ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఆర్థిక శాఖ సలహాదారుగా అతనికి పనిచేస్తూ, అంచెలంచెలుగా ఆర్బీఐ గవర్నర్గా ఉండుకుంటూ, క్లిష్ట పరిస్థితులలో భారతదేశం ఉన్న సమయంలో పివి నరసింహారావు గారు అతని సేవలు అవసరమని చెప్పి వారిని పిలిపించి ఆర్థిక శాఖ మంత్రిగా ఇవ్వడము, దాని ద్వారానే తదనంతరము సోనియా గాంధీ గారు కూడా 2004లో మళ్ళీ వారికి ప్రధానమంత్రిగా అవకాశం కల్పించి, 2009లో కూడా రెండవసారి ప్రధానమంత్రిగా అవకాశం కల్పించినటువంటి గొప్ప మహనీయుడు, మేధావి, భారతదేశాన్నే ప్రపంచ స్థాయిలో ముందడుగు ఉంచినటువంటి గొప్ప వ్యక్తి చనిపోవడము భారతదేశానికి తీరని లోటు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి చాలా తీరని లోటుగా భావిస్తూ వారికి ఘనంగా నివాళులర్పిస్తారు.